భద్రకాళి జ్యోతిష్యం, సికింద్రాబాద్, కూకట్పల్లి, హైదరాబాద్. 21 సంవత్సరాల అనుభవం గల ప్రముఖ జ్యోతిష్యులు రాఘవ గారిచే పరిష్కారం చూపబడును. Phone number 9652968881.
సింగరేణి GM Rajeswara Rao ఆధ్వర్యంలో ఈ రోజు భూపాలపల్లి మిలీనియం క్వార్టర్స్ లో నిర్వహించిన వన మహోత్సవ కార్యక్రమంలో ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు మరియు సింగరేణి సీఎండీ బలరాం నాయక్ ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ఈ మేరకు వారు మొక్కలు నాటి ప్రకృతి పర్యావరణ రక్షణ పట్ల బాధ్యతను చాటుకున్నారు. ముందుగా ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు మొక్క నాటి నీరు పోశారు. అనంతరం ప్రకృతి ప్రేమికుడైన సింగరేణి సీఎండీ బలరాం నాయక్ 370 మొక్కలను నాటారు. ఇప్పటి వరకు 20,000 వరకు పైగా మొక్కలు నాటిన తొలి సివిల్ సర్వీసెస్ ఆఫీసర్ గా ఆయన రికార్డ్ సృష్టించారు. ఈ నేపథ్యంలో బలరాం నాయక్ ను ఎమ్మెల్యే అభినందించారు. పర్యావరణ పరిరక్షణకు ప్రతి ఒక్కరూ విధిగా మొక్కలు నాటాలని ఎమ్మెల్యే సూచించారు.
ఈరోజు భూపాలపల్లి సింగరేణి నర్సరీలో సిఎండి బలరాం గారు స్వయంగా 370 మొక్కలు నాటడం అంటే చాలా, నేనైతే ఇంప్రెషన్ అయిపోయాను. ఒక వ్యవసాయ కుటుంబంలో పుట్టి వారు చిన్న వయసులోనే ఒక గిరిజన కుటుంబంలో పుట్టి గుంటుగా కొట్టి నాగలి దున్ని కష్టపడి ఈ సిఎండి స్థాయిలో ఉండి ఐఆర్ఎస్గా మంచి చిన్న వయసులోనే ఈ స్థాయిలో ఎదగడం మన తెలంగాణ రాష్ట్రానికి చాలా చాలా శుభదినం. వీరిని ఆదర్శంగా తీసుకొని వీరు జన్మదినం పురస్కరించుకొని 20,000 మొక్కలు నాటారు. దాని తర్వాత 23,000 మరి 70 మొక్కలు నాటడం, అదేవిధంగా చాలా రామగుండం కానీ వివిధ ప్రాంతాల్లో మొక్కలు నాటి మొత్తం కూడా వనం ఫారెస్ట్ లెక్క అయినటువంటి ప్రాంతాలు కూడా ఉన్నాయి. వారిని నేను ఈ యొక్క మరి ప్రభుత్వం తరఫున అదేవిధంగా ప్రజల తరఫున మనస్ఫూర్తిగా వారిని అభినందిస్తున్నాం, వారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈరోజు పచ్చదనంతో ఇప్పుడు ఈరోజు ఇక్కడ మేము రాకముందు మొక్కలు ఈ ఖాళీగా గ్రౌండ్ మైదానం ఉండే, మొక్కలు నిలబడంతో ఈ గ్రౌండ్కే ఈ స్థలానికే ఒక అందం వచ్చింది. అలాంటి మరి వారిని తీసుకొని నేను డిఎఫ్ఓకు ఇప్పుడు కన్జర్వేటర్కు ఫారెస్ట్కు సంబంధించినటువంటి సబ్జెక్ట్ రిలేటెడ్ కనుక వారికి కూడా ఫోన్ చేశాం. మాకు ముందు చెప్తే మేము కూడా ముందు సార్ అని వారు చెప్పడం జరిగింది. నేను కూడా వారిని ఆదర్శంగా తీసుకొని ఇప్పుడే జిఎం గారిని కోరా, మైదానం ఉన్నటువంటి ప్రాంతాల్లో నేను కూడా మా యొక్క దేవాలయం శివాలయం ఉంది, సాయిబాబా దేవాలయం ఉంది, భూపాలపల్లిలో అన్ని దేవాలయాల్లో నేను స్వయంగా మొక్కలు నాటే కార్యక్రమం నేను శాసనసభ్యునిగా తీసుకుంటా అని వారి మరి బలరాం గారిని చూసి నాకు ఇంప్రెషన్ కలిగింది. నేను ఈ రోజు నుంచి వారిని మొక్కలు ఏవైతే ఉన్నాయో ఆ ఉన్నటువంటి మొక్కలను చూజ్ చేసుకొని అన్ని దేవాలయాల్లో, ఖాళీగా ఉన్నటువంటి మైదాన ప్రాంతాల్లో, విద్య పాఠశాలలో, అదేవిధంగా అన్ని రంగాలలో కూడా అభివృద్ధి చెందే విధంగా మరి మొక్కలు నాటే కార్యక్రమాన్ని కూడా నేను తీసుకుంటా అని తెలియజేస్తూ, వారు మీ యొక్క కార్యక్రమంలో మమ్మలను పార్టిసిపేషన్ చేసినందుకు మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ, నేను తెలుసు అనుకుంటే ఇది ప్రపంచ స్థాయిలో ఇన్ని వేల మొక్కలు నాటినటువంటి ఐఆర్ఎస్ అధికారి, మంచి ఒక స్థానంలో ఉన్నటువంటి అధికారి ఎక్కడ కూడా వేల మొక్కలు నాటినటువంటి సంఘటన లేదు. వారిని ఆదర్శంగా తీసుకొని మరి అదేవిధంగా ఐఏఎస్, ఐపీఎస్, వివిధ అధికారులు మీ సంస్థలో ఎడ్డుగా ఉండి పనిచేస్తున్నారో వారిని తీసుకొని ఒక పచ్చదనం, పరిశుభ్రత ప్రభుత్వ కార్యక్రమంగా భావించి రాష్ట్రం, కేంద్ర ప్రభుత్వాలు రెండు కూడా ఈ యొక్క చెట్లను పెంచే కార్యక్రమం తీసుకుంది. వారిలో మరి రికార్డు స్థాయిలో మొక్కలు నాటినందుకు మనస్ఫూర్తిగా వారిని ఈ యొక్క రాష్ట్ర ప్రజల తరపున వారిని అభినందిస్తూ, మేము కూడా మొక్కలు నాటే కార్యక్రమం కూడా చేపడతామని తెలియజేస్తూ మనస్ఫూర్తిగా వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.